ప్రస్తుతం మనం అప్పరెడ్డి గూడ గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నాము. గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి వల్లూరి లక్ష్మమ్మ శ్రీనివాస్ మనతో మాట్లాడాలనుకున్నారు. ఆయన తరపున మనతో మాట్లాడడానికి రాజన్న గారు ఉన్నారు. అన్న చెప్పండి, మీరు ఓటర్ల దగ్గరికి వెళ్తున్నప్పుడు వాళ్ళు మీతోని ముఖ్యంగా చెప్తున్న సమస్యలు కానీ అభివృద్ధి పనుల గురించి కానీ ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు?
అప్పారెడ్డిగూడ గ్రామ పంచాయతీ తెలంగాణ సపరేట్ అయిన తర్వాత కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పడ్డప్పుడు మన కనకమామిడి గ్రామ పంచాయతీ నుండి అనుబంధ గ్రామంగా ఉండి విడిపోయిన గ్రామం కొత్తగా గ్రామ పంచాయతీగా 2019లో సపరేట్గా ఏర్పడ్డది. ఏర్పడిన తర్వాత కొత్తగా అవకాశం అభివృద్ధి చేసుకుందాం, కనకమామిడి గ్రామ పంచాయతీ కింద ఉండి ఏమి అభివృద్ధి చేసుకోలేకపోయినాం. సొంతంగా మనకు తెలంగాణ ఎట్లయితే సపరేటు అయ్యి అభివృద్ధి సాధించాలనుకున్నామో అట్లనే మా గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయాలనే ఎన్నో ఆశలతోనే మేము ఉండుంటిమి గతంలో. అయితే అప్పుడు వేరే వాళ్ళకి అవకాశం దక్కింది. వాళ్ళ విషయానికి వస్తే 5 సంవత్సరాలు అభివృద్ధి అధికారంలో ఉండి అభివృద్ధి మాత్రం ఏం చేయలేరు. ఊరు ఎట్లుందో.
మీరు ఆ సమయంలో పోటీ చేశారు కదా?
నేను గతంలో పోటీ చేసిన ఓ చిన్న కొన్ని ఓట్ల తేడాతోని ఓడిపోయినాం. కానీ ఇప్పుడు మళ్ళీ అవకాశం వస్తుందేమో అనే ఆశతో ఉంటాయి కానీ రాలేదు. కానీ మళ్ళీ అవతల వాళ్ళే 5 సంవత్సరాలు చేసిర్రు, వాళ్ళు ఎటువంటి అభివృద్ధి చేయలేరు. అటువంటి వాళ్ళే మళ్ళీ ఇప్పుడు మేమే ఇలా పడతాము, మేమే ఊరు మీద పెత్తనం చేస్తాము అన్న ధోరణిలో మళ్ళీ ఇలా పడ్డారు. అయితే మేము ఏమనుకుంటున్నామంటే ఒకసారి అవకాశం ఇచ్చి చూసినాం, ఆయన పనితనం ఏంది, వాళ్ళ పనితనం ఏంది అంతా చూసినాం. ఎక్కడ వేసిన గొంగడి అక్కనే ఉంది. మా ఊరు మా తాతలు ముత్తాతలు పుట్టన్నాడు ఊరు నట్టనాడు ఉన్న బాయే దానికి నిదర్శనం. ఆ బాయి అట్లనే ఉన్నది, ఊళ్ళ రోడ్ల పరిస్థితి అట్లనే ఉన్నది, ఎటువంటి అభివృద్ధి లేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కనే ఉన్నది. వాళ్ళకు ముందు ప్రణాళిక లేకుండా పనులు చేసిర్రు ఇప్పటిదాకా.
కానీ వారు ఏమంటున్నారంటే మేము ఖచ్చితంగా అభివృద్ధి చేసినాం కాబట్టి మేము జనాల్లోకి వస్తున్నాము, ఈసారి కూడా మేమే గెలుస్తామని చెప్పి వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. దానిపై మీరేమంటారు?
మేమేమంటున్నామంటే వాళ్ళు చేసిన అభివృద్ధి ఏందో చెప్పమంటున్నాం. మేము ఇది ఇది చేసినామంటాను ఒక్క మాట చెప్పండి. వచ్చిన గ్రామ పంచాయతీ, ఈ గ్రామ పంచాయతీ కొత్త గ్రామ పంచాయతీ ఘటనకే 20 లక్షలు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది. ఆ 20 లక్షలు స్థలం లేదంట అని రిటర్న్ పోయింది. ఊరు నటనమ్మ గ్రామ పంచాయతీ పక్కన గ్రామ కంఠం ఉంటే ఈ సర్పంచి ఈ చుట్టాలు ఆడ షటాలు వేసి గ్రామ కంఠంలో కబ్జా చేసి ఈ షటాలు వేసి కట్టుకున్నారు. ఒక ఆయనకేమో కిరాణా షాప్ పెట్టించారు, ఒక ఆయనకేమో షటాలు వేసి ఇచ్చిండ్రు. అది గ్రామ కంఠం అంట అని వాళ్ళగిన తెలుసు. ఎందుకంటే పక్క భూమి పట్టాదారు విఠల్ రెడ్డి వాళ్ళు సర్వే చేస్తే అది గ్రామ కంఠం అంట అని తేట తెల్లమైంది. వాళ్ళ అధికారములు ఉన్నప్పుడు అది తేట తెల్లమైంది. మరి అవి తీసి గ్రామ పంచాయతీ కట్టొచ్చు కదా, గ్రామ పంచాయతీ ఎందుకు కట్టలేరు? తాత ముత్తాతల నుంచి ఉన్నటువంటి పాడుపడ్డ ఇండ్లను కూల్చేసేయాలి, పాడు వాళ్ళ బావులను తీసేసేయాలి, ఊరు నట్టనమంట అని తెలంగాణ గవర్నమెంటు అప్పుడు స్టేట్మెంట్ ఇస్తే ప్రతి ఊర్లో బావులు కూడిపేసిర్రు, లేకుండా చేసిర్రు, పాత ఇండ్లను తీసేసిర్రు. మా ఊర్లో మాత్రము ఏ 100 సంవత్సరాల బావి ఉందో, అది 90 సంవత్సరాల బావి ఉందో, ఆ బావి ఇప్పటిదాకా అట్లనే ఉంది. ఎందుకు? అది వాళ్ళ చుట్టాలు తవ్విన బావి, వాళ్ళ చుట్టాలు గ్రామ కంఠాన్ని కబ్జా చేసి తవ్విన బావి. ఇప్పుడు ఏమాత్రం అది ఈ కూడితే ఊరోళ్ళు సర్వే చేపిస్తే ఊరికి ఇవ్వాల్సి వస్తున్న భయంతో దాన్ని అట్లనే ఉంచిర్రు. ఇంకేం చేసిర్రు?
అంటే ఇప్పుడు గ్రామ కట్టంకి సంబంధించిన భూమి ఖచ్చితంగా గ్రామ పంచాయతీకే వర్తిస్తుంది, అర్హులైన పేదలకు మాత్రమే ఇవ్వాల్సి వస్తుంది కదా.
గ్రామ పంచాయతీకి వర్తిస్తుంది. అర్హులైన ప్రజలకి ఇవ్వాలి గ్రామకంఠం, లేదా గ్రామ పంచాయతీకి అవసరానికి వాడుకోవాలి. అటువంటిది ఏది లేకుండా ఇప్పుడు నేను అదే అంటున్నా, వాళ్ళను ఏం అభివృద్ధి చేసిర్రో పబ్లిక్గా వచ్చి చెప్పి ఓటు అడగమను, మేము ఖచ్చితంగా తప్పుకుంటాం, ఖచ్చితంగా మేము పోటీ నుంచి తప్పుకుంటాం. గివి గివి చేసినామని ఎంపీటీసీ నిధులతోని ఎమ్మెల్యే నిధులతోని ఒక రోడ్ వేసిర్రు, ఎంపీటీసీ నిధులతోని ఒక రోడ్ వేసిర్రు. నడి ఊర్లో ఒక దాత సీసీ రోడ్ వేస్తే ఆ సీసీ రోడ్ పైసలు నువ్విన్ని తిన్నావు అంటే నేను ఇన్ని తిన్నా అంట అని చెప్పి ఆ గతంలో ఉన్న సర్పంచి, ఇప్పుడు నేను సర్పంచ్ క్యాండిడేట్ అంట అని చెప్పుకుంటున్న ఆయన ఇద్దరు బండ బూతులు నడి ఊళ్ళో తిట్టుకున్నారు. మరి అవన్నీ ఎక్కడ పోయినాయి? ఎందుకు మీరు ఎందుకు తిట్టుకోవాల్సి వచ్చింది నడి బజార్లా? నేను ఒక్కనంటున్న విషయం కాదు, ఊరి నడి బొడ్డున అదే గ్రామ పంచాయతీ ముద్దన గలీజ్ మాటలు అన్నీ తిట్టుకున్నారు. మరి అభివృద్ధి చేస్తే మీరు మీరు ఎందుకు తిట్టుకోవాల్సి వచ్చింది? ఇప్పుడు ఇలవడ్డ అశోక్ గౌడ్, పద్మ అశోక్ గౌడ్ అంటే ఆయన ఒక వార్డు మెంబర్ ఉండి ఆ వార్డులో ఫస్ట్ ఆ వార్డులో ఆయన ఏం చేసిండో ఒక్కటి చూపి మనం మేము పక్కకి తప్పుకుంటాం. మంగళోళ్ళ ఇండ్ల ముందలున్న గ్రామ పంచాయతీ రోడ్డును దారుణంగా కబ్జా చేయించిండు, అడ్డం కడీలు వాతిపించిండు. ఇవన్నీ చేయించినప్పుడు మేమందరం ఊరోళ్ళమందరం పోయి మొన్న తీసేసినాం. మొన్న ఆయన సర్పంచ్ దిగిపోయిన తర్వాత మేము అవన్నీ తీసేసే ప్రయత్నం చేసినాం. అయినా మళ్ళీ వచ్చి ఆడ టేప్ బట్టి ఇగో వీళ్ళకి ఇంతిడు ఊరి అంతిడు ఊరి అంట అని చెప్పి కొసురుతున్నారు. నువ్వు గ్రామ పంచాయతీ మీ అభివృద్ధి చేయనీకున్నావా, గ్రామ పంచాయతీ ఆస్తులను కాపాడనీకున్నావా సర్పంచ్వి, లేకపోతే నీ ఎంట తిరిగిన వాళ్ళకు ఉన్న గ్రామ కంఠాన్ని అప్పచెప్పనీకున్నావా? మేము ఇదే అడుగుతున్నాం. వాళ్ళు చేసిన ఒక్క అభివృద్ధి చూపి మనండ్రి, మేము నిర్దాక్షిణంగా తప్పుకుంటాము.
ఇప్పుడు
వాళ్ళన్నట్టు లైట్లు వేసిర్రు అంటుర్రు. ఈ నుంచి గేట్ దాకా స్తంభాల కింద చెట్లు పెట్టిర్రు. ఆ చెట్ల కింద లైట్లు పోయినాయి, ఒక లైటు వెలగది. ఆ గ్రీన్ఫీల్డ్ అయినా డొనేట్ చేసి స్తంభాలు వాతిచ్చిండు. ఆ స్తంభాలకి ఇంతవరకు పాతిన తారీఖు నుంచి ఇంతవరకు ఒక లైట్ వెలిగిన దాఖలాలు లేవు. ఒక సైడ్ నుంచి ఎస్సీ బస్తీ మీదకి మోరి, ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్ నుంచి ఇంకొక మోరి.
ఆ పక్క నుంచి పోతే కంపు కొడుతుంది. మీరు ఇప్పుడు వెళ్ళి ఆ వీడియోని గిన తీసుకోవచ్చు. మేము ఆ విజువల్స్ తీసుకోరి, ఆ ఊరు నట్టనడుమున్న బావిని తీసుకోరి. ఆయన అభివృద్ధి చేసినట్టు కదా, గ్రామ పంచాయతీ ఎక్కడ కట్టిండో చూపిమనురి. ఎవరైతే వాళ్ళు ఓటు వాళ్ళకు ఓటు గతంలో వేయలేరో వాళ్ళ దగ్గర కనీసము చెత్త, పంచాయతీ చెత్తనైనా తీసుకోనియలేరు. ఇది జరిగింది.
ఒకవేళ మీ అభ్యర్థి గెలిస్తే మీరు ఏమేం పనులు చేద్దామని అనుకుంటున్నారు?
మా ఊరి మొట్టమొదట చేసేది ఊరు నట్టనడుమున బావిని తొలగిస్తాం. ఇది గెలిచిన వెంటనే మేము ఎవరికైతే సపోర్ట్ చేసి ఎవరినైతే మేము నిలబెడుతున్నామో ఆయన గెలిస్తే, లక్ష్మీ శ్రీనివాస్ గెలిస్తే మేము ఖచ్చితంగా మొట్టమొదట ఊరు నట్టనడమ బావి లేకుండా చేస్తాం. ఊరు గేట్ దగ్గర నుంచి మెయిన్ రోడ్ నుంచి ఊళ్ళ వరకు ఆ రోడ్డును విస్తరిస్తాం. రోడ్డు ఇరువైపులా పూల చెట్లతోని మొక్కలు నాటుతాం. ఊరు చుట్టూ ఒక కాలువ ఉంది. ఊరు చుట్టూ మొత్తానికి ఆ మురికిని తీసేసి చుట్టూ ఈత చెట్లు పెట్టించి ఊరిని అభివృద్ధి చేస్తాం. ప్రతి గల్లీ గల్లీకి సీసీ రోడ్లు వేపిస్తాం.
మీ ఊరికి వచ్చే లింక్ రోడ్ ఉంది కదా ఇటు నుంచి, దాని పరిస్థితి ఏంటంటారు?
ఆ లింకు రోడ్డును కబ్జా చేసి దగ్గర దగ్గర చేపించింది గతంలో ఉన్న సర్పంచే. నేను దీని మీద ఖచ్చితంగా ఆరోపిస్తున్నా. ఆ రోడ్డును ఒకసారి మెరిగిన వెళ్ళి ఇప్పుడు వీడియో తీసుకోర్రి. కనీసం పోనీకి రాదు. రోడ్డు మీద చెట్లు పెట్టిర్రు. ఓ బండి పోతే బండి రాదు, పెద్ద పెద్ద గుంతలు, ఎవడన్నా పోతే ఆనే చచ్చిపోయేటట్టున్నది. తెల్లం దాకా పోతే అటు నుంచి ఎవడు రాని పరిస్థితి. కనీసము పంచాయతీలకు ఎట్లా నిధులు కనీసం జీతాలు గిన్న ఇవ్వలేని పరిస్థితిలో వాళ్ళు చేసిరేమనంటే బెదిరియడము, ఎవరన్నా అడ్డం మాట్లాడితే వాళ్ళ మీద గ్రూప్ రాజకీయాలు చేసి వాళ్ళని కొట్టిపియడము, ఇటువంటిది చేసిరు. మా కక్ష సాధింపు రాజకీయాలు మేము చెయ్యం. మేము పైసలు లేవు క్యాండిడేట్ దగ్గర, కానీ పనితనం ఉంది. మేము పని చేపియనికనే క్యాండిడేట్ నిలబెట్టినాం. ఖచ్చితంగా సంవత్సరం లోపల ఊరు రూపురేఖలు ఖచ్చితంగా మారుస్తాం. దానికి మాత్రం మేము హామీ ఇస్తున్నాం.
మీరు యువతకు ఏం చెప్పాలనుకుంటున్నారన్న?
యువత మెయిన్ యువతకు నేను చెప్పదలిచింది ఏంటంటే, పైసలకు లొంగిపోకుర్రి, మంచి భవిష్యత్తును ఖరాబ్ చేసుకోకుర్రి, మీకు కావాల్సిన అవకాశాల కోసము వెతుకుర్రి. ఈరోజు యువత రేపు సర్పంచులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీల వరకు కావచ్చు. కానీ మీరు తాగుడుకు అందరు చదువుకున్న వాళ్ళే, ఎవ్వరు తాగుడుకు బానిసలు కాకుర్రి. ఆ మాయమాటలలో పడి మీరు ఊరును పాడు చేయకుర్రి, మీరు పాడు కాకుర్రి. ఖచ్చితంగా మీరు పని చేసే వాళ్ళు ఎంటుండుర్రి, వాళ్ళని ప్రశ్నించుర్రి. 5 సంవత్సరాలలో ఏం చేయించారో ఊళ్ళో మీకు అందరికీ తెలిసిన విషయమే కాబట్టి వాళ్ళని ప్రశ్నించుర్రి. మీరు ఏం చేసిర్రు ఊళ్ళరా? ఎస్సీ బస్సులు ఏం చేసిర్రు, బీసీ బస్సులు ఏం చేసిర్రు, ఒక్కటి చూపిమన్. వాళ్ళు చేసిన అభివృద్ధి ఎంపీటీసీ నిధులతోని సీసీ రోడ్లు వేసిర్రు, డోనాల్డ్రు పక్క ఫామ్ హౌస్లలో ఇచ్చిన పైసలతోని ఒక రెస్టారెంట్ ఆయన ఇచ్చిన పైసలతోనేమో ఏది స్తంభాలు వాతిర్రు, అదేమంటారు ఓ పక్కన మొత్తము డొనేషన్లతోని సీసీ రోడ్లు వేసిర్రు. వీళ్ళు సొంతంగా చేసిన పని ఏది లేదు. ఊరు నట్టనడమ పెద్ద ఇల్లు కట్టుకున్నాడు, దాని చుట్టూ సీసీ రోడ్ వేసుకున్నాడు, ఊరిని మొత్తం ఆగం పట్టించి ఆగమాగం చేసిండు. ఎవరన్నా అడిగితే నలుగురిని నలుగురికి దాపాలి, వాళ్ళని కొట్టిపియాలి, తన్నిపియాలి, ఇటువంటి పరిస్థితి చేసిండు. మేము అటువంటి పరిస్థితి చేయం. ఖచ్చితంగా మేము పని కోసమే ఇలా పడుతున్నాం, ఖచ్చితంగా గెలిపించుకుంటాం.
అన్న మీరు చెప్పండి, ఒకవేళ మీ అభ్యర్థి గెలిస్తే రేపు పొద్దున మీరు ఏమేం పనులు చేయించాలనుకుంటున్నారు గ్రామం?
ఊర్లో పనులు అవకాశం మొత్తము శిశు రోడ్లు వేపిస్తా గల్లీ గల్లీనే. ఇప్పుడు 5 సంవత్సరాలు వాళ్ళు చేసిర్రు కదా, మన పనితనం ఏటా చూడండి, మొత్తం సహకరించి మనకు ముందుకు తెస్తున్నారు. మన పనితనం చూడండి. గ్రామ పెద్దలు, యువకులు అంతా, గ్రామ ప్రజలు అందరూ, యువకులు అంతా మన వెంబడే ఉన్నారు. ఈ మాట నేను చెప్తున్నా.
అంటే మీరు ఇంతవరకు ఏమైనా గ్రామం కోసం ఏమైనా అభివృద్ధి పనులు చేయించరా మీ సొంత నిధులతో?
నా సొంతం పని గుడి గురించి చేపించిన. దాంబ రోడ్ గురించి మొన్న ఒక పిల్లవాడు, మా ఊరు పిల్లవాడు బాబు కింద పడ్డాడు, 5 లక్షలు అయినాయి. అయితే కనకమణి కాడ రోడ్డు దాంబ రోడ్ వేస్తుంటే ఆడికి పోయి అడిగితే ఈడికొచ్చిర్రు, చూసిర్రు. చూసినాక 2 రోజులనే ఈ ఎన్నికలు మనకు వచ్చినాయి, కోడ్ వచ్చింది, ఎన్నికల కోడ్ వచ్చింది. ఇక అట్లానే ఇక ఆ రోడ్ గురించి ఆగిపోయింది.
ట్రాన్స్ఫార్మరు డాక్టర్ నుంచి షిఫ్ట్ చేయించిన
ట్రాన్స్ఫారం ఇలవాడి ఏ కరెంటు లేకపోతే ఏ టైంలో ఫోన్ చేసుకోం, ఊర్లు ఉండరు. ఏమనంటే కరెంటు గురించి నీకేం అవసరం.
గత 5 ఏళ్ళ పరిపాలన ఎట్లుందంటే వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళకి నచ్చిన దగ్గరనే రోడ్లు వేసుకున్నారు. గ్రామ పంచాయతీకి సంబంధించిన గ్రామ కంఠం జాగాను కూడా కబ్జా చేసుకొని వాళ్ళు నచ్చిన వాళ్ళకి వేసుకున్నారు. సో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే అర్హులైన వాళ్ళకు, పేదలకు ఆ స్థలాన్ని తీసుకొని అర్హులైన వారికి ఇచ్చి వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు కట్టించే ప్రయత్నం చేస్తామని వారు మనతో అంటున్నారు.
గ్రామ పంచాయతీ.
కొత్త గ్రామ పంచాయతీ నిధులను కూడా 20 లక్షలు వచ్చినా కూడా వారు అధికారంలో ఉన్నప్పుడు చేయలేకపోయారు. మేము అధికారంలోకి వచ్చిన వెంబడే మేము చేపిస్తామని చెప్పన్నారు. గ్రామం నుండి గేట్ వరకు పోనీకి రోడ్డు మంచిగా లేదు కాబట్టి ఆ రోడ్డును మంచిగా నీట్గా చేయించి పూల మొక్కలు అవి పెట్టి రాత్రిపూట వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి లైట్లు కూడా వేస్తామని చెప్పి మనతో అంటున్నారు. కెమెరామెన్ శ్రీధర్తో శ్రీకాంత్, అప్పరెడ్డి గూడ.